తీవ్రమైన ఆర్థిక సంక్షోభం, అశాంతి నెలకొన్న బొలీవియాలో ఇటీవల జరిగిన తిరుగుబాటుతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇద్దరి నేతల మధ్య తలెత్తిన వివాదం ఇప్పుడు దేశంలో పెద్ద సమస్యగా మారింది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రస్తుత అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు పోటీ పడుతుండటంతో వారిద్దరూ ఇప్పుడు తిరుగుబాటును తెరపైకి తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఆ దేశంలో ద్రవ్యోల్బణం పెరిగి విదేశీ నిల్వలు లేక ఇబ్బందులు పడుతున్న వేళ మళ్లీ తిరుగుబాటు మొదలై తమ దేశాన్ని మరింత పతనావస్థకు చేరుస్తున్నారంటూ అక్కడి ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు.
రాజకీయ పోటీ గత కొద్ది నెలలుగా దేశంలో అనేక ప్రదర్శనలు, వర్గ విభజనలకు దారితీశాయి. గతంలో రాజకీయ మిత్రులైన అధ్యక్షుడు ఆర్స్, మాజీ అధ్యక్షుడు మోరెల్స్ మధ్య 2025 ఎన్నికల ముందు ఆధిపత్య పోరు కొనసాగుతున్నట్లు కనిపిస్తోంది. వారిద్దరూ ఒకే రాజకీయ పార్టీ మూవీమియెంటో ఆల్ సోషియలిస్మోకి చెందినవారే. నాలుగోసారి అధ్యక్ష బరిలో నిలిచేందుకు ఆ దేశ రాజ్యాంగ ధర్మాసనం గత డిసెంబర్లో అనర్హుడిగా ప్రకటించినప్పటికీ మోరెల్స్ తాను అధ్యక్ష బరిలో ఉండబోతున్నట్టు ప్రకటించడంతో విభేదాలు తలెత్తాయి. అయితే మోరల్స్ ప్రకటన మరోమారు అధ్యక్షుడు కావాలనుకుంటున్న ఆర్స్కి సవాల్గా మారింది. 2019 ఎన్నికల్లో అధ్యక్ష ఫలితాలను రిగ్గింగ్ చేసేందుకే ప్రయత్నించారనే ఆరోపణల నేపథ్యంలో మిలిటరీ చీఫ్స్ జోక్యంతో మోరెల్స్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. అయితే రిగ్గింగ్ ఆరోపణలను ఆయన ఖండిస్తున్నారు. మోరెల్స్ రాజీనామా చేయడంతో 2019 నుంచి 2020 వరకు తాత్కాలిక అధ్యక్షురాలిగా జీనైన్ అనేజ్ బాధ్యతలు నిర్వహించారు. అయితే మోరెల్స్ను పదవి నుంచి తప్పించేందుకు తిరుగుబాటు చేశారనే ఆరోపణలు రావడంతో ఆమెకు 10 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఇక ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆర్స్ విజయం సాధించారు. తనపై అనర్హత కొనసాగితే బొలీవియాలో సామాజిక తిరుగుబాటు జరుగుతుందని మోరెల్స్ బెదిరించారు. తనను ఎన్నికల బరిలో లేకుండా చేసేందుకే ప్రస్తుత అధ్యక్షుడు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. మోరెల్స్ 2006 నుంచి 2019 వరకు దేశ అధ్యక్షుడిగా ఉన్నారు. అధ్యక్షుడు ఆర్స్ జనరల్ జునీగా తనకు వ్యతిరేకంగా ప్రణాళిక రచిస్తున్నారని మోరెల్స్ హెచ్చరించారు. సైనిక సమీకరణ సమయంలో ప్రజాస్వామ్య పరిరక్షణకు ముందుకు రావాలని మోరెల్స్ బొలీవియన్లకు పిలుపునిచ్చారు. ప్రభుత్వాన్ని సైన్యం స్వాధీనం చేసుకోకుండా ఆర్స్ ప్రభుత్వం కొద్ది కాలం అధికారంలో ఉండాలని ఆయన భావిస్తున్నారు. ఇటీవల ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి అయినా మోరల్స్ను అడ్డుకుంటామని ఆర్స్ హెచ్చరించారు. కానీ ఆర్మీ జనరల్ అరెస్టు సమయంలో తన ప్రజాదరణను పెంచుకోవడానికి అధ్యక్షుడు ఆర్స్ తిరుగుబాటుగా చిత్రీకరించారని ఆరోపించారు.